కాదమ్మా, 30 సంవత్సరాలు సీఎంగా ఉంటారన్నారు కదా జగన్, ఉంటాడా?
ఏంది ఉండేది? ఇక ఎత్తుకోవడమే, లోపల ఎత్తి ముందర బయటకు వస్తాడని చూడు, తర్వాత చూద్దాం.
అంటే జైల్లో వేయాలనుకుంటున్నారా జగన్?
ఏమో అదంతా ఇక పైన పార్టీ వాళ్ళకి తెలుసు అదంతా. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏం చేసిద్దో, మరి ఇన్నాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉందో, అన్ని మాటలని అన్ని ఇది చేసి అంత ఇది చేశారు కనుక మరి కూటమి ప్రభుత్వం కూడా ఎందుకు సైలెంట్గా ఉందో తెలియదు కదా. తెలియనప్పుడు ఇక మరి లోపలే ఉంటాడో లేదంటే 30 ఏళ్ళు వచ్చి వెళ్తాడు. ఇంత ముందులో ఒకసారి లోపల ఉన్నాను కదా, ఇప్పుడు కూడా లోపలికి వెళ్తే ఇంకో 30 ఏళ్ళు ఉంటాను అనుకుంటున్నాడు. ఈసారి రావడం అంటే చాలా కష్టం.
పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది? జగన్కి పవన్కి తేడా ఏంటి?
జగన్ అంటే ఇక రాజకీయ అనుభవం లేకుండా వచ్చాడు, రాజకీయ అనుభవం లేకుండానే పరిపాలించాడు, ఓడిపోయాడు, పక్కన పెట్టేసారు. ఇంకా ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇక భూస్థాపితమైనట్టే లెక్క. కానీ అక్కడ రాలేదంటే వీళ్ళలోనే కొట్టుకొని చేస్తా ఉంటంటే
మళ్ళా రోజాక పిఠాపురం పోతే నాకే ఎక్కువ మంది వస్తారు, పవన్ కళ్యాణ్ కనబడరు అన్నారు. మరి.
చెప్పులు నన్ను చీపులు తీసుకొని తరిమి తరిమి కొడతారు రోజక్కాయని, మామూలుగా కొట్టరు. ఆమె ఒకప్పుడు సవాల్ ఇసిరి ఎలక్షన్ల బిఫోర్ చంద్రబాబు నాయుడుని నన్ను పవన్ కళ్యాణ్ని తరిమి తరిమి కొట్టాలని. ఇప్పుడు వెళ్ళి చూడమని చెప్పండి, ప్రజాయాత్ర చేసిద్దో, పాదయాత్ర చేసిద్దో, ఓదార్పు యాత్ర చేసిద్దో, ఏం యాత్ర చేసిద్దో చేయమని చెప్పండి. చేస్తే మాత్రం తరిమి తరిమి కొడతారు ఇక ప్రజలు ఆమెని.